ఉన్నత స్థాయిలో ఉన్న ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ వికలాంగులపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ బుధవారం తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్లో వికలాంగులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పలువురు వికలాంగులు నాయకులు మాట్లాడుతూ వికలాంగులను కించపరుస్తూ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ మాట్లాడిన తీరును ఖండించారు. వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళన తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల సంఘం నాయకులు దశరథ్, గణేష్, షబ్బీర్, అశోక్, సావిత్రమ్మ తదితరులున్నారు.
ఆమె కలెక్టర్ ఆమెని సస్పెండ్ చేయండి. ఆమెకు కొడుకు బిడ్డలు పుడితే, వికలాంగులు అయిపోతే ఆమె కూడా ఆలోచన చేయాలి కదా. మమ్మల్ని ఎందుకు కింద పరుస్తుంది అంటే ఆమె అందగాటని కింద పరుస్తుందా? ఇప్పుడు మాకు మాలాగా ఉంటే ఆమె కూడా ఆలోచన చేసేది కదా.
ఆమె అనుచిత వాక్యాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేశాం. కానీ ఆమె వెనక్కి తీసుకోలేదు. అలాగే ఆమె మాట్లాడే విధానము ఇంకా ఆ ట్వీట్లకు ఇంకా మరి ఇంకో ట్వీట్ పెడుతూనే పోతుంది తప్ప లేదు, అది మా తరపు నుంచి ఏదో అయ్యిందని చెప్పేసి అపలది చెప్పేటటువంటి అవకాశం లేకుండా ఆమె మాట్లాడడం అనేటటువంటిది దుర్మార్గంగా ఉంది. అయితే మాకున్నటువంటి డిమాండ్ ఏంటంటే వికలాంగులను కించపరిచినటువంటి ఐఏఎస్ కావచ్చు, అట్లాగే ఏ అధికారినైనా కావచ్చు, రేపు స్మితా సబర్వాల్ గారు ఎక్కడైనా ఖచ్చితంగా ఏ జిల్లాలో తిరిగినా వికలాంగులు అందరూ కూడా ఇప్పటి నుంచి ఖచ్చితంగా దృష్టి పెట్టుకొని ఆమెను రాళ్లతో కొట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎన్పిఆర్డీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తుంది. అయినా కూడా ఆమె దిగి రాలేదు. అలాగే ఆమె ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని ఇప్పుడు ఇంకా ముందుకు తీసుకుపోయే పరిస్థితిలో ఆమె ఉన్నది కాబట్టి ఆమెను సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే
రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఏదైతే డిజబుల్ పర్సన్స్ ఆమె మీద చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు తెలియజేస్తూ వారికి అండగా ఉంటూ వారికి ఉన్నటువంటి చట్టాలను గిట ఈ యొక్క ఐఏఎస్ ఆఫీసర్ గౌరవించకపోవడం అంటే ఇంకా సమాజంలో పేదలని లేకపోతే మిగతా వారిని ఏ రకంగా గౌరవిస్తుంది అనేది గిట అర్థమవుతుంది. అందుకనే ఆమె ఉన్నత చదువులు చదవడం ముఖ్యం కాదు, సాటి అంటే తోటి మానవులని గౌరవించడం ముఖ్య సంస్కరణం అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసము వికలాంగుల మీద అవమానకరంగా పోస్టులు పెట్టి అవమానించినటువంటి ఏదైతే ఐఏఎస్ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి సిఐటి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.